జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికలను పూర్తి పాజిటివ్ ఓట్ బ్యాంకును నమ్ముకొని ఎదుర్కొంటున్నారు. ఆయనకు తెలిసి నేను బ్రహ్మాండంగా పాలించాను, జనం నాతోనే ఉన్నారు అని అనుకున్నట్లే జగన్ గారిని వ్యతిరేకించే వాళ్ళు కూడా జగన్కి సీట్లు తగ్గితే తగ్గొచ్చు కానీ బట్ తనైతే రెండోసారి సీఎంగా కంటిన్యూ కావడం గ్యారంటీ అనే అభిప్రాయంతో ఉన్నారు. ఈ అభిప్రాయాలను బలపరుచుకుంటూ ఈవెన్ జనసేన చంద్రబాబు పొత్తు పెట్టుకున్న తర్వాత కూడా దాదాపు అన్ని సర్వేలు జగన్ వైపే నిలబడ్డాయి ప్రజా అభిప్రాయాన్ని సేకరించిన తర్వాత. అండ్ బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత ఇందులో ఏమైనా మార్పు ఉంటుందేమో అని చెప్పి మళ్ళీ కొన్ని సర్వేలు ప్రజాభిప్రాయ సేకరణ సేకరణ చేసి వాళ్ళ సర్వే ఫలితాలు ప్రకటిస్తున్నారు. మనం ఈరోజు ఉదయమే మాట్లాడుకున్నాం జన్మ సర్వే, జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా కంటిన్యూ అవుతారని చెబితే, తాజాగా పొలిటికల్ క్రిటిక్ అని చెప్పే మరో సంస్థ వాళ్ళు కూడా చంద్రబాబు పవన్ కళ్యాణ్ బీజేపీ అలయన్స్ అయిన తర్వాత ప్రధానంగా సర్వే చేశారు. వాళ్ళ సర్వే లిస్టు ప్రకారం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే రెండోసారి ముఖ్యమంత్రిగా కంటిన్యూ అవుతారు. వీళ్ళ లేటెస్ట్ సర్వేలలో జగన్ గారి నేతృత్వంలోని జగన్ గారి నేతృత్వంలోని వైసీపీకి one twenty one plus or minus five, నూట ఇరవై ఒకటికి ఐదు ఎక్కువైనా ఐదు తక్కువైనా రావచ్చని, చంద్రబాబు జనసేన బీజేపీ ముగ్గురు కలిస్తే fifty four plus or minus five అంటే ఫిఫ్టీ ఫోర్కి ఐదు ఎక్కువైనా రావచ్చు ఐదు తక్కువైనా రావచ్చని, అంతకుమించి వాళ్ళు ప్రభావం చూపించే పరిస్థితి లేదు అని ఆ సర్వే తన ఫలితాలను ప్రకటించారు. లోక్సభ ఎన్నికల్లో పంతొమ్మిది నుంచి ఇరవై సీట్లు వైసీపీకి వస్తే ఐదు నుంచి ఆరు సీట్లకు మాత్రమే ఈ ముగ్గురి కూటమి పరిమితం అవుతుంది అని. ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రూరల్ ఏరియాలోనూ మహిళల్లోనూ మంచి పట్టుందని, దాదాపు అరవై శాతం మంది మహిళలు జగన్ వైపే ఉన్నారు అని, రూరల్ ఏరియాలో మెజారిటీ ఓట్ బ్యాంకు జగన్ వైపే ఉంది అని, అర్బన్ ఏరియాలో జగన్కు కాసింత వీక్గా అనిపించిన బట్ పట్టాలు ఇవ్వడం కొన్ని కొన్ని కారణాలు కొన్ని కొన్ని నిర్ణయాల చేత అక్కడ కూడా పట్టు సాధించారు అని, రెండు వేల పంతొమ్మిదిలో జగన్కి ఇచ్చిన బీసీ వర్గాల మద్దతుతో పోలిస్తే ఈసారి ఆ వర్గాలు మరింత ఎక్కువగా జగన్కు మద్దతు ఇవ్వబోతున్నాయి అని, ఏ ఆస్పెక్ట్లో చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వన్ ట్వంటీ పైన సీట్లతోటి రెండోసారి అధికార పక్కా అని చెప్పి అయితే ఈ సర్వే తన ఫలితాలను ప్రకటించుకుంటూ ఈ ఓట్ బ్యాంకును కూడా విశ్లేషించింది.